అందరు కూర్చున్నారా? రండి రండి, కమ్ కమ్.
ఇష్టం.
కడప కోసం.
కడప కోసం
అమిత్ షా రాష్ట్రానికి వచ్చారు కదా.
విశాఖ ఉక్కు ఓకే, కడప ఉక్కు మాట ఏమిటి? విశాఖ ఉక్కుకు ఏదో 11,440 కోట్ల ప్యాకేజ్ ఇచ్చి దాన్ని మేము రక్షిస్తాము, ప్రభుత్వ రంగ సంస్థగానే కొనసాగిస్తామని చెప్పేసి ఏది చెప్తున్నారు. ఓకే, అది జరిగితే సంతోషమే. కానీ అట్ the same time నిన్న ముఖ్యమంత్రి గారు కడప జిల్లాకు రావడం జరిగింది. మరి కడప ఉక్కు గురించి ఎందుకు మాట్లాడలేదు? కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, రాష్ట్ర ప్రభుత్వాలకు అడిగే ధైర్యం లేదు. పర్యవసానంగా 10 సంవత్సరాల 7 నెలలైనా కానీ అధిక అతిగతి లేదు. వచ్చేసరికి మొత్తం ఉమ్మడి కడప జిల్లాలో 10 సీట్లు రావాలా, ఎంపీ సీట్లు రావాలా? 10 సీట్లు ఎంపీ సీట్లు కాదు, కొండ నాలుగు మందు వేస్తే ఉన్న నాలుగు ఊడిపోయిందని మొత్తం ఉన్ని సీట్లు ఊడిపోతాయి, తస్మాత్ జాగ్రత్త అని కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తూ ఉంది. జిల్లాలో ఇదే గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంపద కేంద్రాలను ప్రతి పంచాయతీకి ఒకటి బిల్డింగ్ ఏర్పాటు చేశారు. గ్రీన్ అంబాసిడర్స్ అని కొందరిని నియమించారు. దాని తర్వాత జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ మూలపడిపోయినాయి. ఇప్పటికీ ఈ ప్రభుత్వం వచ్చి 7 నెలలు అయింది. సంపద కేంద్రాలు ఏ పంచాయతీ చూసినా దరిద్ర కేంద్రాలుగా దర్శనమిస్తున్నాయి. ముందు నిజంగా మీకు స్వచ్ఛాంధ్ర పట్ల చిత్తశుద్ధి ఉంటే ఆ సంపద కేంద్రాలను ముందు ఓపెన్ చేయండి, ఫంక్షన్ చేయించండి. ప్రతి నెలలో మూడవ శనివారము స్వచ్ఛాంధ్ర దినమంట. అంటే మిగతా 29 రోజులు ఇంకా పరిశుభ్రత వద్దనా? పరిశుభ్రత అనేది మనం రోజు పళ్ళు తోముకుంటాం, రోజు స్నానం చేస్తాం, రోజు ఇల్లు శుభ్రం చేస్తాం. కాబట్టి అదేవిధంగా గ్రామాలు కూడా పంచాయతీలు కానీ మున్సిపాలిటీస్ కానీ రోజు శుభ్రం చేయాలి. దానికి ఒక సిబ్బంది ఉంది, పారిశుద్ధ్య సిబ్బంది, వాళ్ళతో చేయించండి. వాళ్ళకి సిబ్బంది పెంచండి, చాలకుంటే వాళ్ళకు జీతభత్యాలు పెంచండి, వాళ్ళతో పని చేయించాలి. కానీ నీకు మూడవ శనివారం అని చెప్పేసేసి స్కూళ్ళకు కాలేజీలకు సెలవులు ఇచ్చి ఉద్యోగులకు సెలవు ఇచ్చే ఇది స్వచ్ఛాంధ్ర అవుతుందా?
ఆ ఫోటోలకు ఫోజులు కొడతారు, ఇంటికి పోతారు. కాబట్టి చేయాల్సిన పని మనకు పూర్వకాలం చెప్పారు, చాకలి, గాడిద, కుక్క. గాడిద చేయాల్సిన పని గాడిద చేయాలా, కుక్క చేయాల్సిన పని కుక్క చేయాలా. కుక్క పని గాడిద చేస్తే ఏమైంది? రివర్స్ అయిపోయింది. కాబట్టి ఎవరితో చేయించాలో వాళ్ళతో చేయించాలా. నువ్వు వచ్చేసి పారిశుద్ధ్యం వచ్చేసి ఎక్కడ చూసినా, ఏ గ్రామ పంచాయతీ చూసినా మొత్తం వచ్చేసి రోడ్లన్నీ చెత్తమయం, డ్రైనేజీ కాలువలు పొంగి పొర్లుతూ ఉన్నాయి, వరదలు వచ్చినట్టు, పందుల వీరవిహారం, దోమల స్వైర విహారం, డెంగ్యూ, మలేరియా, కలరా, అంటువ్యాధులు, చాలా చోట్ల డ్రింకింగ్ వాటరు, డ్రైనేజ్ వాటరు కలిసిపోతూ ఉన్నాయి. బట్ దాని గురించి ముందు కాన్సన్ట్రేట్ చేయకుండా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర అంటే మురికాంధ్ర అయిపోతూ ఉంది. తర్వాత స్వర్ణాంధ్ర అంట. ఏమిటి స్వర్ణాంధ్ర? బాదడం, తర్వాత వచ్చేసి అప్పులు చేయడం, ఇదేనా స్వర్ణాంధ్ర? వాడు రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేయడము, బాధుడు వీర బాధుడు బాదడము, దంచడము, మోదడము, పెంచడము, ఇదేనా స్వర్ణాంధ్ర అంటే? కాబట్టి మాటల్లో మాత్రమే స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర, చేతల్లో వచ్చేసి మురికాంధ్ర కనిపిస్తూ ఉంది. తర్వాత స్వర్ణాంధ్ర కాదు, నకిలీ స్వర్ణాంధ్ర, రోల్డ్ గోల్డ్. ఈ గోల్డ్ కాదు ఇది, రోల్డ్ గోల్డ్ వచ్చేసి అందిస్తా అంటున్నాడు. ప్రజలు గమనిస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త అని టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తుంది. దేశంలో బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ, రాష్ట్రంలో బీజేపీ అంటే బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్, ఇంతే తప్ప ఇంకా ఎవరికేసినా బీకేసినా జేకేసినా పీకేసినా బీకేసినట్లే. కాబట్టి వాళ్ళ చేత కీలు బొమ్మలు, సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్, అవి.